హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే NaaAnveshana పైన అందరూ ట్రోల్ చేస్తున్నారు. అందరూ ఏం చేస్తున్నారంటే ట్రోల్ చేస్తున్నారు, బాగానే ఉంది. బట్ టాపిక్ వచ్చేసరికి తిడుతున్నారు. ఇప్పుడు మనోడికి తిట్లు అలవాటు అయిపోయినాయి, తిట్లు అలవాటు అయిపోయినాయి. నేను ఇది నా కొత్తగా పెట్టుకున్న ఛానల్, ఇంతవరకు ఎవరిని ట్రోల్ చేయలేదు, ఎవరితో ఏమి గొడవ పెట్టుకోలేదు, ఎటువంటి ఇది లేదు. కాకపోతే ఎప్పుడైతే గరికపాటి గారిని అన్నారో అప్పుడు నేను డిసైడ్ అయినా చేద్దాం వీడియో అని. ఎందుకంటే ఇది మనోడికి కొత్త ఏమి కాదు భయ్య, అందరు చెప్తున్నారు కదా, కొత్త ఏమి కాదు మనోడికి. మనోడు మాట్లాడే విధానం పద్ధతిగా లేదు ఫస్ట్ థింగ్. ఎందుకు లేదంటే ప్రతిసారి కాంట్రవర్సీకి చేసుకొని లైక్స్కి, వ్యూస్కి, సబ్స్క్రైబర్స్కి మాత్రమే ప్రిఫరెన్స్ ఇచ్చి ఇండియాని చాలాసార్లు, భారతదేశం చాలాసార్లు గొడవ పెట్టుకున్నాడు. భారతదేశంతో చాలాసార్లు ఇలానే మాట్లాడి భారతదేశం అలాంటిది, భారతదేశం ఇలాంటిది, చైనా బాగుంది, జపాన్ బాగుంది, రష్యా బాగుంది, అన్నీ బాగున్నాయని ఇలా గొడవలు పెట్టుకుని కాంట్రవర్సీ చేశాడు. ఇది కొత్త ఏం కాదు మనోడి కాంట్రవర్సీ. ప్రతిసారి కాంట్రవర్సీలో పాల్గొనటం, లైక్స్, వ్యూస్, సబ్స్క్రైబర్స్ పెంచుకోవటం, ఆ తర్వాత సారీ చెప్పడం. ఆ సారీ కూడా ఒక వీడియో చూడండి ఈరోజు పెట్టాడు. శివాజీ గారు మీరు అపాలజీస్ వెనక్కి తీసుకొని సారీ చెప్పారు కాబట్టి నేను చెప్తున్నా అంటే నీ అంతటి నీకు లేదా, నీ అంతటి నీకు సారీ చెప్పాలని లేదా? NaaAnveshana గారు ఇప్పుడు NaaAnveshana వీడియోలో కూడా ఇద్దరు ముగ్గురు లేడీస్ కూడా మాట్లాడారండి లైవ్. అందులో అమ్మాయిలు అంటున్నారు ఆ రోజుల్లో అట్లా ఉండేది, ఇంకా ఆ రోజుల్లో లాగా బతకాలంటే ఎలా కుదురుతుంది అన్నారు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మాట్లాడుతారు. అంటే అమ్మాయిలు కూడా నాకు తెలిసి దాదాపు ఇష్టమే అన్నట్టే ఉంది. గరికపాటి గారుని అంత పెద్ద వ్యక్తిని, అంత పెద్ద ఆయన్ని ప్రవచనాలు చెప్పుకుంటూ ఎటువంటి కాంట్రవర్సీలకు గురవ్వకుండా పెద్ద పెద్ద మహోన్నతులు కూడా ఆయన పిలిచి చెప్పించుకుంటున్నారు అంటే ఆయన ఎంత మంచి వ్యక్తి అనేది అందరికీ తెలియాలి. ఇప్పుడు ఒకప్పుడు హిందూయిజం గురించి ఎవరికి లేదు, బట్ ఇప్పుడు హిందూయిజం గురించి చాలా వరకు అందరికీ స్ట్రైక్ అయింది. హిందువుల సాంప్రదాయాల పట్ల గౌరవ గౌరవ అభిప్రాయాలు పెరిగాయి. సో ఇలాంటి టైముల్లో నువ్వు గరికపాటి గారిని అంటాం చాలా పెద్ద big mistake and blunder mistake to you NaaAnveshana గారు, బ్లండర్ మిస్టేక్. దానికి తోడు వెనక కొంతమంది వంత పాడుతున్నారు ఆయనకి. అది ఒక్కసారి మీ ఇంట్లో తల్లిదండ్రులు ఉంటే ఆ తల్లిదండ్రుల్ని ఒకసారి అడిగి చూడండి, మన హిందువుల గురించి, సాంప్రదాయాల గురించి, పాత రోజుల్లో ఏం జరిగింది, సీతాదేవి గురించి ఏంటి, ద్రౌపది గురించి ఏంటి, వాటి గురించి తెలుసుకొని ఇప్పుడున్న అమ్మాయిలు కొంతమంది తెలుసుకొని అప్పుడు NaaAnveshanaకు సపోర్ట్ చేయండి. దాదాపు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది, లైవ్లో చూశాను. అది కరెక్ట్ కాదు. శివాజీ గారి పాటలు కరెక్ట్ కాదు అనుకుంటే మరి పాటల్లో పెట్టిన కరెక్ట్ కాదా? రామ్ చరణ్ పాత సినిమాలో ఒక వీడియో ఉంది, ఆమెతో ఆ సినిమాలో ఆ వీడియోలో కూడా ఒకటి ఉంది, అది కరెక్ట్ కాదా? మరి అవన్నీ తప్పను, అవన్నీ కరెక్ట్ అయినప్పుడు ఇది కరెక్టే. ఆ పాటల గురించి అవి గురించి మాట్లాడినప్పుడు ఇది కరెక్టే. ఇది తప్పుగా చేసుకొని దీన్ని నువ్వు సబ్స్క్రైబర్స్ పెంచుకోవడానికి, కేవలం నీ లైక్స్, నీ వ్యూస్, నీ సబ్స్క్రైబర్స్ పెంచుకోవడానికి ఇలాంటి కాంట్రవర్సీలు చేసావనుకో హిందువుల మీద. ఇది చాలాసార్లు గమనించాను NaaAnveshana గారు, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి మీది, ఎందుకంటే అందరు చేసుకుని ఉండొచ్చు, ఇంతవరకు నీ ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేసుకోవాలా, ఎందుకంటే నువ్వు మాట్లాడే విధానం పద్ధతి అనేది ఎవ్వడికి నచ్చదు. ఏదో కొంతమంది ఉన్నారు ఫస్ట్లో బాగా చేసావు కాబట్టి దానివల్ల ఏదైనా వ్యూస్ లైక్స్ వచ్చి ఉంటాయి, కానీ గత two three years two years నుంచి నీకు వచ్చింది ఏమీ లే. బట్ నువ్వేందంటే అన్ని దేశాలు ఖర్చు పెట్టుకొని తిరుగుతున్నావు, నేను ఇండియాకి ట్యాక్స్ కడుతున్నా అంటే ఎవరి కోసం కడతావు ట్యాక్స్? నువ్వు పుట్టింది, పెరిగింది, బతికింది అంతా ఇండియాలోనైనప్పుడు, ఇండియా నుంచి నువ్వు బయట దేశాలకు వెళ్ళినప్పుడు నువ్వు ఇండియా గురించి ఎలా మాట్లాడాలా? నువ్వు ఇండియాలో లేకుండా బయట దేశాలకు వెళ్ళి బయట దేశాల గురించి గొప్పలు చెప్పుకుంటా, బయట దేశాల గురించి గొప్పలుగా మాట్లాడుకుంటా, ఇండియాలో ఇలా ఉంది, అరవై వేల రేపులు జరిగాయంటే నువ్వు ఒక ఇండియన్ సిటిజన్గా అరవై వేల రేపులు జరిగి నువ్వు రా, స్ట్రైక్ చేయి, నీకు దమ్ము ఉంటే అరవై వేల రేపులు జరిగాయి ఏం చేసింది నా గవర్నమెంట్, గవర్నమెంట్కి వ్యతిరేకంగా స్ట్రైక్ చేయి. అంతేగాని సుత్తి వీడియోలు, తొక్కలో వీడియోలు ఇలాంటివి పెట్టక, సానుభూతి కోసం, సబ్స్క్రైబర్ల కోసం, లైకుల కోసం చెయ్యక. అర్థమైందా? ఇలాంటివి చాలా వరస్ట్. నువ్వు ఎంత వరస్ట్ అంటే ఇప్పుడు అర్థమైంది. అందుకే నీకు సబ్స్క్రైబర్స్ వ్యూస్ తగ్గాయి. నువ్వు సారీ అనేది నీకు పశ్చాత్తాపంతో రాలా, నువ్వు సారీ పశ్చాత్తాపంతో చెప్పలా. నువ్వు చెప్పింది ఏందో తెలుసా? వాడు చెప్పారు నేను చెప్పాలా, లేకపోతే నాకు సబ్స్క్రైబర్లు రావు, వ్యూస్ రావు. ఎక్కడైతే పది లక్షలు నీకు సబ్స్క్రైబర్ దగ్గర అప్పుడు నీకు వణుకొచ్చేసింది, వణుకొచ్చేసి నీకు రాబడి తగ్గిపోతుంది కాబట్టి ఏదో అదేంటంటారు తడిగుర్తో గొంతు కోస్తారని చూసావా, ఆ టైప్లో నువ్వు ఆ టైప్లో అడిగి ఆ టైప్లో చెప్పావు నువ్వు అందరికీ. ఇది మటుకు ఎవడు వదిలిపెట్టడు, ఖచ్చితంగా దీనికి పరిష్కారం చెప్పి తీరుతారు. దీ దీని ఏదో నువ్వు నేలకి మీద మచ్చ ఉందా, ఏది నీ నేలకి మీద మచ్చ ఉంటే శపిస్తావా? ఎవరిని శపిస్తావురా నువ్వు? నేలకి మీద మచ్చ ఉందంటే ఇందాక ఒక వీడియో రిలీజ్ చేశాడు చూడండి అందరూ, నేలకి మీద మచ్చ ఉంది, నేను రక్తం కక్కుని చచ్చిపోతాను, ఎప్పుడు చావో రక్తం కక్కుని ఇప్పుడు చూపిరు నీకు. యాభై ఏళ్ళు యాభై ఐదేళ్ళు ముడ్డి కిందకు వచ్చిన తర్వాత, ఇప్పుడు దాకా పెళ్లి పెటాకులు లేకుండా తిరుగుతున్నా చూసా, నీకు ముడ్డి కిందకు వచ్చిన తర్వాత నానేవాడు లేకుండా పోతాడు ఇలాంటివి మాట్లాడితే. కనీసం నీ ఇంటి పక్కన నీ చుట్టూ పరుగులు ఉన్న వాళ్ళు కూడా నీ దగ్గర రారు, నీ దగ్గరకు రారు. నాకు బూతులు వచ్చు కానీ మాట్లాడను. సంస్కారం సభ్యత ఉన్నవాడు నీకులాగా దరిద్రంగా మాట్లాడు. సభ్యత సంస్కారం ఉన్న వాళ్ళు మాలాంటి వాళ్ళు అయితే చక్కగా ఇంట్లో కుటుంబకులు వినేటట్టు వీడియోలు తీస్తారు. అర్థమైందా? నీకన్నా చక్కగా తిరిగే వాళ్ళు ఉన్నారు, సైకిళ్ళు వేసుకొని ప్రపంచ యాత్ర అని చెప్పి తిరిగే వాళ్ళు ఉన్నారు. కొలంబియాలు, సౌత్ ఆఫ్రికాలు, నైజీరియాలు. నువ్వు ఎట్లా అయితే నేను పలానా చోట కష్టపడ్డా, నన్ను చంపడానికి కూడా వచ్చారు అని చెప్పి చెప్పుకుంటావో ఏదో పురాణాలు, ఆ పురాణాల కన్నా చక్కగా అదే అదే నువ్వు పోయిన చోటకి వెళ్ళి చక్కగా వీడియోలు తీసి వాళ్ళ వాళ్ళ కల్చర్ గురించి మనకి అడ్వైజులు ఇస్తూ, వాళ్ళ కల్చర్ ఇలా ఉంది ఇలా ఉంది, ఇప్పటికీ నాగరికత ఇలా ఉందని చెప్పుకుంటూ చక్కగా తెలుగు మాట్లాడుతూ చేశారు. కానీ నీకులాగా ఎదవ వ్యాఖ్యలు చేసుకుంటా, అంటే బూతులు తిడితే నీకు సబ్స్క్రైబర్లు వస్తాయా? బూతులు తిడితే నీకు లైక్స్ వ్యూస్ వస్తాయా? నిజంగా నీకు వ్యూస్ లైక్స్ ఎవడైతే చేస్తున్నాడో అడ్డగాడితో సమానం. ఇప్పటికి స్టిల్ now నీకు ఎవడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటా వ్యూస్ లైక్స్ ఇచ్చుకుంటున్నారో ఈ ఈ ప్రస్తావన మీద, ఈ హిందువుని తిట్టినా కూడా కొంతమంది బుద్ధి లేని వాళ్ళు ఇచ్చుకుంటారు చూసావా లైక్స్ వ్యూస్, అలాంటి వాళ్ళని నిజంగా చెప్పాలంటే చెప్పు తీసుకుని కొట్టాలి. ఈ దెబ్బతోన్న మారు మారి ఇండియా గురించి పది మందికి మంచిగా చెప్పడం నేర్చుకో. నువ్వు ఏదో చెప్పావు కదా, పాత వీడియోలు చెప్పావంటే పాత వీడియోలు చెప్పడం వల్ల నీకు వ్యూస్ సబ్స్క్రైబ్స్ వచ్చాయరా నాయన, అది గుర్తుపెట్టుకో. నీకు ఇప్పుడు రాను రాను పడిపోతున్నాయి. నువ్వేందో కోటి సంపాదించా, రెండు కోట్లు సంపాదించా, ట్యాక్స్ కట్టా అంటే ఎవరి కోసం కడతావు? ఇండియన్ సిటిజన్షిప్ ఉన్నప్పుడు నీకు ఇండియాలో పుట్టి పెరిగిన వాడివి నువ్వు కట్టాలా, రూల్ అది. నువ్వు ఏ దే వేరే దేశాలు చూపించుకుంటా చైనా వాళ్ళు చూడండి ఎట్ట కట్టారు. మన ఇండియాలో మన ఇండియాలో ఉంది డెమోక్రసీలో చాలా చేంజెస్ రావాలి. ఇది లంచాల విషయంలో కానీ రోడ్స్ విషయంలో కానీ ఇలాంటి విషయాలు రావాలి. కానీ అది చెప్పే విధానం ఉంటుందిరా ఎదవా, అది చెప్పే విధానం ఉంటుంది. సో ఆ చెప్పే విధానాన్ని కరెక్ట్ చేసుకొని ఇక నుంచైనా లైక్స్ వ్యూస్ కోసం కాకుండా జనాల కోసం పనిచేయి. జనాలకి ఏది చూపిస్తే మంచిది, ఏది చూపి మంచిది. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, NaaAnveshana అంటే చూసే వాళ్ళు ఉంటారు, ఏది టెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్. ఇలా ద్రౌపది గురించి సీతమ్మ వారి గురించి ఇలా దరిద్రంగా మాట్లాడటం వల్ల వాళ్ళకు కూడా నీ వల్ల, ఇప్పుడు గరికపాటి గారికి మా గరికపాటి గరికపాటి గారు మాట్లాడిన మాటలకి ఆ తప్పు అన్నావు కదా, ఇప్పుడు నువ్వు మాట్లాడిన బూతులు కదా, పుచ్చకాయ ఒకటి ఎదురుగా పెట్టుకొని కీర దోసకాయ ఒకటి పెట్టుకొని ఎదురుగా పెట్టుకొని ఆ బొక్క ఒకటి చూపిస్తుంటే అది బూతు కదా. అంటే నువ్వు చేస్తే పతివ్రత లక్షణాలు, పక్కన వాళ్ళు మాట్లాడితే మటుకు ఇదే ఏదో పతిత మాటలు పతి చేష్టలు మాట్లాడుతున్నావు నువ్వు. ఇన్నాళ్ళు నీ మీద కొంచెం గౌరవం ఉండేది, ఆ చేసుకుంటున్నాడు, తిరుగుతున్నాడు, కష్టపడుతున్నాడు, ఇళ్ళు వాకిళ్ళు వదిలేసి తిరిగాడు, ప్రపంచ యాత్రికుడు అంటే ప్రపంచం మొత్తం చూపిస్తున్నాడు, అందరం ఎదురు కూర్చొని మనం ఎట్టో పోలేం కాబట్టి చూపిస్తున్నాడు అని ఒక గొప్ప అభిప్రాయం ఉంది. బట్ ఇప్పుడు నువ్వు చేసిన ఎదవ పనులు, ఎదవ చేష్టలు, ఎదవ మాటల వల్ల నిజంగా నీ మీద ఉన్న గౌరవం దరిద్రంగా పోయింది. దరిద్రం నిజంగా. నువ్వు ఇండియాకి పెట్టిన దరిద్రుడివి. హిందువులు హిందూ వినాయకుడి మీద ఉన్ను అదేంది ఆ చిన్న బుక్ ఒకటి పట్టుకున్నావు, దాని మీద అక్షరాలు ఏందో తెలియదు.
అదేందో చూపించావు, నువ్వు చెప్పింది వింటా కూర్చోవాలా, పోనీ అది క్లారిటీ చూపించు. నేను దాని మీద పట్టుకున్న దీని మీద పట్టుకున్న సాక్ష్యాలు అంటే వినాయకుడు ఇవన్నీ చూస్తా కూర్చుంటారంటే ఇప్పుడు చూడరు నాన్న. నీకు నీకు ఏదైనా ముసల పండగ చివరిలో ఉంటుంది, అరవై ఏళ్ళు యాభై ఐదులు వచ్చాక లేవలేని పరిస్థితి ఉంటుంది చూసావా. ఇప్పుడు చేసే పాపాలన్నీ అప్పుడే వస్తాయి. ఆయన ఏదో శుభ్రంగా ప్రవచనాలు చెప్పుకుంటూ గుళ్ళో నాలుగు మాటలు చెప్పుకుంటూ చక్కగా అందరికీ విద్యా బోధన ఇస్తున్నాడు ఆయన. అలాంటి వాళ్ళు దొరకటం ఇండియాకి గొప్పతనం. అలాంటి వాళ్ళు వేరే దేశాల్లో లేరు. తెలుగులోను అవసరమైతే హిందీలోను దాని కన్వర్జేషన్ ఇంగ్లీష్లోను మాట్లాడే గొప్పతనం, అర్థమైందా? గొప్పతనం వేరే దేశాల్లో లేదు. మన ఇండియా ఉన్న కల్చరు అందరూ మెచ్చుకునే కల్చరు. ఇప్పుడు నువ్వు దాన్ని వచ్చి చెడగొట్టమాక, దాన్ని వచ్చి నువ్వు చెడగొట్టమాక, అర్థమైందా? నువ్వు నువ్వు ఎంతవరకు ఇదో అనేది అంతవరకు చూసుకో చాలు, అర్థమైందా? నువ్వు ఏదో దేశాలు చూపించావా, నాలుగు డబ్బులు వెనకేసుకున్నావా, నాలుగు సంపాదించుకున్నావా, అది చూసుకో అంతవరకే. కానీ ఇండియా కల్చర్ని చెడగొట్టడానికి ప్రయత్నించు. ఇండియాలో కొంచెమన్నా కల్చర్ ఉంది, రాజస్థాన్కి ఒక కల్చర్ ఉంది, ఇండియాలోనే డివైడెడ్స్ ఉన్నాయి, అర్థమైందా? ఆంధ్రాలో ఒక కల్చర్ ఉంటుంది, కేరళ వాళ్ళకి ఓన్ ఒక కల్చర్ ఉంటుంది, తమిళనాడు వాళ్ళకి ఒక కల్చర్ ఉంటుంది. డ్రెస్సింగ్ కల్చర్ నేను అనేది, దాన్ని నువ్వు చెడగొట్టక, దాన్ని నువ్వు చెడగొట్టి నాశనం చేయక. మిడ్డిల్ చెడ్డీలు వేసుకొని తిరగాల. అమ్మాయి ఎవరు లైవ్లో నీకు నీతో లైవ్ పెడతానండి, లింక్ కింద చూడండి, డౌన్లోడ్ చేసా, ఎలా ఎప్పుడైనా డిలీట్ చేస్తాను, లైవ్ డౌన్లోడ్ చేశాను పెడతాను. అమ్మాయిని ఎవరు లైన్లోకి తీసుకున్నాడు, ఆ పిల్ల ఏమని అంటున్నాడు, ఆ పిల్ల అంటుంది అవునండి పాత రోజుల్లో ఉండేవి, ఇప్పుడు అందరూ ఉండాలంటే ఎట్ట కుదురుతుంది? ఏంటి దానికి మీనింగ్? అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అట్లా ఉన్నారా? అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇంకో అమ్మాయి అయితే గట్టి క్లాస్ బీకిందండి. మీ మీద నాకు గౌరవం ఉందండి ఇంతకుముందు, ఇప్పుడు అన్సబ్ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నాను మిమ్మల్ని, మీ మీద చిరాకు వచ్చేసింది నాకు, అందుకే మీరు ఇంతకుముందు బాగా మాట్లాడి ఇప్పుడు ఏందో కాంట్రవర్సీలో ఇదైపోయింది, మీరు మాట్లాడే మాటలు మాకు ఆడవాళ్ళకి నచ్చట్లేదని ఒక అమ్మాయి బాగా చెప్పిందండి. అందులో ఇద్దరు మాత్రం అమ్మాయిలు మటుకు ఇదిగా ఉన్నారు, మూడో అమ్మాయి మటుకు కరెక్ట్గా చెప్పిందండి. దాంతో మొహం మాడిపోయింది మనోడికి, మొహం మాడిపోయి ఆ వీడియో పెడతాను చూడండి. ఈ రోజు ఏందో ప్రమాణాలు చేశాడు, నేలకి మీద మచ్చ ఉందంట, ఆ మచ్చ వల్ల మనం సర్వనాశనం అయిపోతామంట, ఎవరైతే వీడియోలు తీసి ఆయన మీద పెట్టారో వాళ్ళు సర్వనాశనం అవుతారంట, అబద్ధాలు చెప్పారో వాళ్ళు సర్వనాశనం అవుతారంట. ఈయన మాట్లాడేవన్నీ పతిత మాటలు, బూతులు, ఒక్క దాంట్లో బూతులు ఉండవు. బూతులు బూ ప్రతి వీడియోలో గమనిస్తే మీరు ప్రతి వీడియో డబల్ మీనింగ్ డైలాగు బూతులు, భయ్యా సన్నీ యాదవ్తో కాంట్రవర్సీ, తర్వాత ఇండియాకి ఉండు వేరే దేశానికి ముడి పెడతావు, అదొక కాంట్రవర్సీ. నువ్వు ఇండియా ఇతిహాసాలు పురాణాల గురించి నీకు బాగా తెలుసు కదా, నువ్వు రాసావు మరి రామాయణం, నీ నోట్లో నుంచి రామాయణం వస్తే అది బూతులు రామాయణం అవుతుంది. నువ్వు మాట్లాడి నువ్వు చెప్పే రామాయణానికి గరికపాటి గారు చెప్పే రామాయణానికి చాలా తేడా ఉంది.
నీది రామాయణం అవదు, అర్థమైందా? నీది రామాయణం అనరు, రామాయణం కాదు రామాహరే నీ రామాయణం వింటే. గరికపాటి గారు చెప్తే కొంచెం క్లుప్తంగా చెవులకి ఆహ్లాదకరంగా ఉంటుంది. నువ్వు చెప్పే రామాయణం రామాహరే అవుతుంది. నువ్వు రామాయణాలు భారతాలు దయచేసి చెప్పకరా నాయన. ఆ నోట్లో వచ్చేవే డబుల్ మీనింగ్ డైలాగులు, బూతులు. ఆ బూతుల్లో కూడా నువ్వు రామాయణం గురించి, భారతదే భారత గురించి, తర్వాత మన ఇండియా కల్చర్ గురించి నువ్వు చెప్పవాకరా నాయన, నాకు పూజ్యం ఉంటుంది. నీకు ఏదైనా కావాలంటే అంటార్క్టికా, జమైకా, జమైకా వెళ్ళావు ఇంతవరకు? జమైకా వెళ్ళా, కొన్ని జమైకా వెళ్ళు, జమైకా చూపించు. ఫిలిప్పీన్స్ వెళ్ళావు, అన్ని రకాలు తిరిగావు, ఇంకేడ మిగిలితే నువ్వు? అంటే ప్రతి దేశంకి వెళ్ళి మన ఇండియా గురించి కాంట్రవర్సీ చెప్తున్నావు. ఈసారి నీ నోటెమ్మట కనుక కాంట్రవర్సీ వచ్చిందంటే మొహమాటం లేని చెప్తున్నావు. ఈసారి ట్రోలింగ్ మీద ట్రోలింగ్ చేపిస్తా, అవసరమైతే ఇంకో వంద ఛానల్ ఓపెన్ చేయించైనా, డబ్బులు ఇచ్చైనా, పెయిడ్ ఆర్టిస్ట్ని పెట్టైనా నీ మీద ట్రోలింగ్ చేయిస్తా, సబ్స్క్రైబర్లు మటుకు డౌన్ఫాల్ చేయిస్తా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. వేదాన్ మీడియా అన్న మాట్లాడితే అయ్యప్ప మాల వేసుకున్నాడు. వేదాన్ మీడియా అన్న అన్న మాల వేసుకుని మాలధారణలో ఉన్నాడు. నువ్వు మాట్లాడేది ఏందిరా? నువ్వేం మాట్లాడుతున్నావు? మాల మాలలో ఉన్నాయని దెంగేరా, మాల్లో ఉన్నాయని దెంగే అంటావు నువ్వు. లాస్ట్లో ఒక వేదాన్ మీడియాలో అన్నతో మాట్లాడాడు, NaaAnveshanaతో మాట్లాడాడు అన్న. ఒకసారి ఆ వీడియో చూడండి. అయ్యప్ప మాల వేసుకుని ఉన్నాడు. అతను అడిగిన క్వశ్చన్ కరెక్ట్గానే ఉంది. చీరేస్తాను ఒక మాట అన్నాడు అంతేను వేదానన్న. అది కూడా కోపంలో ఉన్నాడు, ఎందుకంటే తిను మాట్లాడే మాటలన్నీ డబుల్ మీనింగ్లో ఉన్నసరికి తన కోపం వచ్చింది. మాలలో ఉన్నాను ఇట్లా అంటే చీరేస్తానని చెప్పి అన్నాడు. ఏం పొగరు పట్టుకొని తన్నుకుంటా నాకు అర్థం కాలే. అరే నీ మీద యూట్యూబ్ పెట్టావు NaaAnveshana, నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఒకసారి చూసుకో. యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫాము, ఎడ్యుకేటెడ్ పరంగా పక్కన వాళ్ళకి ఎడ్యుకేషన్ అంటే ఇప్పుడు నీ బోటోళ్ళు వాళ్ళని అంటార్టికాలో ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి గొప్ప ప్లేస్లు ఉన్నాయి, ఇండియాలో ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి చూపించుకోవడానికి తప్పితే ఇలా కాంట్రవర్సీలకి, తర్వాత మొహోన్నతులు పెద్ద పెద్ద వాళ్ళని ఇరికిచ్చటాలు, ఇలా మాట్లాడటాలు చేయమాకరా నాయన. వాళ్ళు కనుక ఒక మాట నువ్వు నేలక మీద మచ్చ కాదు, వాళ్ళు అన్ని రకాలుగా పూజలు నిష్ణాతులు వాళ్ళంతా, అర్థమైందా? వాళ్ళు ఒక్క మాట అన్నారనుకో జీవితాంతం ఏడిసి వస్తావు. ఇప్పటికే పెళ్ళి కాల, ఫ్యామిలీ దూరంగా ఉంటుంది. మొన్న ఏదో తీసుకొచ్చా పాప అమ్మ నాన్నగారిని, వాళ్ళతో ఎంజాయ్ చేసే టైంలో నువ్వు ఎంజాయ్ చేయకుండా నీకెందుకు ఈ వీడియోలు, లౌడోల వీడియోలు, నాకు అర్థం కాదు. అంటే నీకు ఆ లైవ్ కూడా ఒకసారి వినండి. నాకు టూ థౌజండ్ లైక్స్ వస్తే మొదలు పెడతా, టూ థౌజండ్ లైక్స్ వస్తే మొదలు పెడతా, టూ థౌజండ్ లైక్స్ వస్తే మొదలు పెడతా, ఇదే స్టార్టింగ్ నుంచి. అంటే నువ్వు లైక్స్ అడుక్కుంటున్నావా అంటే నీ మీద ఉన్న ప్రేమతో ఎవరు లైక్స్ సబ్స్క్రైబ్ చేయట్లా. నువ్వు ఏం చెప్తావా, ఎప్పుడు ఏది బాంబు పేలుస్తావా, నీ నోట్లో నుంచి ఏం బాంబు పేలుస్తావా, ఏం మాట్లాడతావా, ఏం బూతు పురాలు వస్తున్నాయా, దాని గురించి అందరూ ఎదురు చూసి లైక్లు సబ్స్క్రైబ్ కొడుతున్నారు. కానీ నీకు యాక్చువల్గా ఇప్పుడు నీ మీద అసలు ఏమీ లేదు, ఫుల్ జీరో. చూస్తూ ఉండు, రెండు వేల ఇరవై ఆరు మంచిగా జరుగుతుంది అనుకున్నావు, రెండు వేల ఇరవై ఆరు కరెక్ట్ మార్చి కల్లా నువ్వు శూన్యకు వస్తావు. ఇది నేలకు మీద మచ్చ కాదు, మేము పొంతులమే, అర్థమైందా? నీ కరెక్ట్గా మార్చి ఏప్రిల్ కల్లా శూన్యం చేస్తావు. ఇలానే ఇలానే ల్యాక్స్లు తగ్గుతూ వస్తాయి, ఇలానే లైక్స్ తగ్గుతూ వస్తాయి. నువ్వు ఎంత సారీలు చెప్పినా అది సారీలో కనీసం పశ్చాత్తాపం లేదండి వీడికి. శివాజీ గారు, మీరు మీరు మీ అపాలజీస్ని వెనక్కి, మీరు చెప్పిన మాటల్ని అపాలజీస్ వెనక్కి తీసుకున్నారు కాబట్టి, మీరు సారీ చెప్పారు కాబట్టి మీడియా ముందర నేను సారీ చెప్తున్నా. అంటే నువ్వు గరికపాటి గారిని అన్నదానికి సారీ చెప్పలా, నెంబర్ వన్. నెంబర్ టూ, సీతాదేవి గురించి అన్నందుకు సారీ చెప్పలా. తర్వాత శివాజీ గారిని అసలు ఆయన ఎంత సీనియర్ నటుడు, ఆయన శివాజీ గారు ఎప్పుడెప్పుడో సినిమాలు ఎప్పుడో ఎప్పుడైనా ఆయన పెద్ద పెద్ద వాళ్ళే ఆయన గౌరవిస్తుంటే ఫిలిం ఇండస్ట్రీలో ఎన్నైనా ఉండండి గొడవలు, కానీ బయట మటుకు వాళ్ళు ఎంత చక్కగా ఉంటారు. వెనక ఎన్నైనా ఉండండి, ముందు కావాల్సిందే ప్రజలకు ముందు కావాలి, కానీ వెనక చూడరండి. వెనక గొడవలు వచ్చినప్పుడు మాట్లాడతారు కానీ ముందు ఎంత బాగుంటున్నారు, చక్కగా సినిమాలు తీసుకుంటూ వాళ్ళు ఏదో చేసుకుంటుంటే ఆయన అన్నది తప్పేంటి? కొంతమంది ఆడవాళ్ళకి ఇష్టం లేకపోవచ్చు, ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టు ఉండండి. నేను హీరోయిన్ని, నేను హీరోయిన్ తర్వాత అవుతాను, ఇవన్నీ వద్దండి. మంచిగా చెప్పినప్పుడు మంచిగానండి. యూత్ ఎలా చెడిపోతుందంటే సినిమాల వల్ల. మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ సినిమాల్లో తొడల వరకు పైన. ఇంతకుముందు జయమాలిని, జ్యోతిలక్ష్మి, సిల్క్ స్మిత వీళ్ళంతా సినిమాల్లో వేసుకునే వాళ్ళండి. అది కూడా డ్యాన్సు, క్లబ్ డ్యాన్సులు ఇలాంటి వాటికి పాటలకు వేసుకునే వాళ్ళు. కానీ ఈ మామూలుగా విడిగా చూడండి వాళ్ళని, ఫుల్ ఫుల్ హ్యాండ్స్లో ఉంటారు. మీకు కావాలంటే కొన్ని ఫొటోస్ పాత ఓల్డ్ ఇవి అప్లోడ్ చేస్తాను. ఇంటి దగ్గర వాళ్ళు ఫుల్ హ్యాండ్స్తో ఉంటారు, ఎక్కడ ఇలా లేరండి. ఇప్పుడు అంటే ఈ తిరుగుతున్నారు కానీ జిమ్ములు గిమ్ములు అని చెప్పి తిరుగుతున్నారు, బట్ అది కరెక్ట్ కాదు. తిరగండి జిమ్ వరకు ఫుల్. ఇప్పుడు హిందీ వాళ్ళు కూడా జిమ్కి వెళ్తున్నారు కానీ ఫుల్ వేసుకొని వెళ్తున్నారు. పార్టీలకు వచ్చినప్పుడు కొంచెం ట్రెడిషనల్గా మారుతున్నారు కానీ ట్రెడిషనల్ వేర్ తీసి పక్కన పెట్టి ఒక కల్చర్, పార్టీ కల్చర్లో మారుతున్నారు. బట్ అంతవరకే చేయండి. ప్రతిదానికి డ్రెస్ కోడింగ్ మార్చడం అనేది కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఎవరైనా ఇన్విటేషన్ ఇచ్చి పిలుస్తారు షాప్ ఓపెనింగ్కి, చక్కగా హుందాగా శివాజీ గారు చెప్పినట్టు రండి, ఎక్కడ మిస్టేక్ ఉండదు. గరికపాటి గారు ఏం చేశారండి? గరికపాటి గారు చెప్పడంలో కరెక్ట్ తప్పేం లేదు కదండి. ఇప్పుడు ఆయన ఎప్పుడైనా కొన్ని ఏళ్ళ నుంచి కొన్ని ఏళ్ళ నుంచి ఆయన అన్ని రకాలు చూసి మనకన్నా ముందు పుట్టిన వాళ్ళు కాబట్టి వాళ్ళంతా మనకి మంచి చెప్పడంలో కరెక్ట్గా ఉంటుందండి. గొడవలు పెట్టుకోవటం, వీడియోలు చేసి అన్వేషణ తిట్టడం కాదండి, కరెక్ట్ పాయింట్ మాట్లాడండి. వేదనన్నా మీరు కరెక్ట్ మాట్లాడారు. కాకపోతే ఏంటంటే కొంచెం సీరియస్నెస్ తగ్గించి మాల్లో ఉన్నారు కాబట్టి కొంచెం నీట్గా మాట్లాడితే బాగుంటుంది. ఇంకా ఎలా ఆలోచించి ఎలా చేయాలనేది ఈ మనిషి మారాడండి, NaaAnveshana మారాడు. ఆఖరికి బుద్ధి కూడా రాలేదండి. ఇంతమంది మీరు చెప్తున్నారు, ఇంతమంది ఆయన మీరు ట్రోల్స్ చేస్తున్నారు, ఆయన వెంట్రుకతో సమానం పక్కన తీసాడండి. నేను పచ్చి తెలుగు మాట్లాడలేక మా వాళ్ళు తెలుగు మాట్లాడతా, వెంట్రుక వెంట్రుకను తీసి పక్కన పెట్టి పెట్టి పశ్చాత్తాపం లేకుండా మాట్లాడుతున్నాడు మనిషి. ఆయన అసలు కరెక్టేనా? అన్వేషణ NaaAnveshana ఆయన కరెక్టేనా? ఒకసారి మీరు ఆలోచించండి. దయచేసి ఆయన ఏదో చూపిస్తున్నాడు కదా అని మీరు చూడకండి. ఇంకా అంతకన్నా బ్రహ్మాండంగా కొన్ని లింక్స్ పెడతాను, కొంతమందికి తెలుసు అనుకుంటా. సైకిల్ రైడ్ ఒకటి జరుగుతుంది, సైకిల్ మీద వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. తర్వాత కాంబోడియా దేశం అని చెప్పి ఒక అతను తెలుగు అతనే టెంట్స్ వేసుకోవడానికి ఇబ్బంది పడి కూడా పెట్రోల్ బంకులో టెంట్స్ వేసుకొని నిదానంగా ఇప్పుడు వ్యూస్ ఫాలోవర్స్ ఎక్కువ వచ్చి బాగా చేసుకుంటున్నాడు అతను. అతను ఆ ఫొటోస్ కూడా అవి కూడా పెడతాను. కానీ ఏ రోజు వాళ్ళు కాంట్రవర్సీకి రాలేదు. ఇంతకన్నా బాగా తిరిగే వాళ్ళు ఉన్నారు వరల్డ్ ట్రిప్పులు, వాళ్ళు ఏ రోజు కాంట్రవర్సీకి రాలేదు. ఫ్యామిలీ పరంగా అందరూ చూస్తారనే ఉద్దేశంతో మైండ్లో పెట్టుకొని ఎక్కడ బూత్ మాట రాకుండా చక్కగా చేసుకుంటున్నారు. కానీ ఈ బచ్చగాడు నిజం చెప్తున్నా అండి, ఇండియాలో చెడబుట్టాడు వీడు. ఇండియాలో చెడబుట్టి నేను ఇండియాకి రాను, నా పిల్లల్ని రేప్ చేస్తానంట. అసలు పెళ్ళి అయితే కదా ముందు నీ పిల్ల, నీ ఆడపిల్ల పుట్టినా మగ పిల్ల పుట్టినా తేలటానికి నువ్వు ముందు పెళ్లి చేసుకో, తర్వాత ఇండియా గురించి విమర్శించు. ఇండియాలో వస్తే రేపు అవుతుంది మాపు అవుతుంది అంటే ఇండియా is the vast అబ్బా. నువ్వు అనుకుంటున్నావు అమెరికా పెద్దది ఈ పెద్దవని, ఇండియా నలుమూల దిక్కులు చాలా ఉన్నాయి. నువ్వు చూడాల్సిన నువ్వు చూసిన కొంతవరకే, మేము చూడకపోయినా చదువుకున్నాం, మాకు కొంచెం నాలెడ్జ్ ఉంది. నువ్వు ఇండియా మొత్తం ఏం తిరగల, మహా అయితే మెయిన్ మెయిన్ స్క్రిప్ట్లు తిరిగావు. కానీ ఇండియా ఏమీ చిన్నది కాదు. అందులో వచ్చి పర్టికులర్గా రేపు పొద్దున్న నీ పుట్టబోయే కూతురు రేప్ చేస్తారని చెప్పుకోవడానికి సిగ్గుండాలి ఆ మాట చెప్పుకోవడానికి. అంటే నీ కూతురు కూడా నువ్వు కాపాడుకోలేకుండా ఉన్నావు. ఎట్టని దేశాలు తిరిగి కూతురుని వదిలేస్తే ఎవరైనా రేప్ చేస్తారు. కూతురు కంటే కూతుర్నే కనాలంటారు. అలాంటి కూతుర్ని కూడా నువ్వు భ్రష్టు పట్టించి మాట్లాడి నా కూతుర్ని రేప్ చేస్తారట అంటే ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కడు ఆడపిల్లనే రేప్ చేస్తూనే బతికారు అందరూ. ఒక్క మాట కరెక్ట్గా ఉందా నీలో? నువ్వు ఈసారి మారుతా మారబ్బా, నువ్వు ఇలా మారలేదనుకో హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబ్ ఫేస్బుక్లో ఎవరైతే సరైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడి ఆ ఛానల్ అనేది బ్యాన్ చేస్తే మటుకు గ్యారంటీ బ్యాన్ చేస్తా. బ్యాన్ చేయడం పెద్ద విషయం కాదు, స్ట్రైకులు కొడితే బ్యాన్ అయిపోతుంది. యాభై స్ట్రైకులు కొడితే పూర్తిగా బ్యాన్ అయిపోతుంది. దానికి ఒక మెయిల్ వస్తుంది, మెయిల్ ఉంటుంది తెలుసా నీకు? అదొక సిస్టమ్. అదేమి నువ్వు సపరేట్గా రాసుకున్న నువ్వు చెప్తావు రామాయణం చెప్తాను అట్లాంటిది కాదు అది. దానికంటూ ఒక ప్రొసీజర్స్ ఉంటాయి, ఆ ప్రొసీజర్స్ ప్రకారం వెళ్తే ఆటోమేటిక్గా నీ ఛానల్ బ్యాన్ అయిపోతుంది. పది మంది కలిసి కామెంట్లు పెట్టి లేదా స్ట్రైకులు కొట్టారనుకో, అంతే. ఉష్కాకే ఇంత కష్టపడి కోట్లు సంపాదించి ట్యాక్స్ కట్టే చూడు, ఆ ట్యాక్స్లు ఏమైనా మాట్లాడి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి నీ ఛానల్ పోయిన తర్వాత సబ్సిడీ కింద ఏమైనా పథకాలు ఉంటాయి ఇప్పిస్తాను. ఆ సబ్సిడీ కింద పథకాలు ఉంటే ఆ పథకాలు వస్తాయి. ఆ పథకాల మీద మళ్ళీ కొత్త ఛానల్ పెట్టుకొని ఈసారి బుద్ధిగా చిన్నగా ఎదుగు. ఇంకోసారి హిందువుల గురించి, ఇండియా గురించి, మన భారతదేశం కల్చర్ గురించి మాట్లాడేవే అనుకో, ఖచ్చితంగా ఈసారి స్ట్రైకులు మొత్తం మోగుతుంది. ఖచ్చితంగా నీ ఛానల్ అనేది మళ్ళీ స్టార్టింగ్ ఎలా వస్తావో కొత్త ఛానల్ పెట్టుకుని వస్తావు. ఆ స్టార్టింగ్ ఛానల్ కూడా కావాలంటే చందా వేసుకొని నీకు ఛానల్ పెట్టిస్తా. ఏమన్నా తలా ఇరవై రూపాయలు వేసామంటే నీకు మళ్ళీ ఆ డ్రోన్ కెమెరాలు ఎట్లా ఉంటాయి కదా, ఆ ఛానల్ కొంచెం స్ట్రైక్ రావాలి, హై హైక్ రావాలంటే ఆ హైక్ కోసం కావాలంటే నాలుగు తలగా నాలుగు చందాలు వేసి నీకు ఆ ఛానల్ ఇప్పిస్తా. ఇంకొకసారి గరికపాటి గారి గురించి కానీ, హిందూ సమాజం గురించి కానీ, మతాల గురించి కానీ, కులాల గురించి కానీ, వేరే దేశాల గురించి కానీ, ఆ దేశం బాగుంది మన దేశం ఇలా ఉంది, నేను భారతదేశం గురించి కానీ కించపరిచి మాట్లాడినట్టు ఎక్కడైనా మళ్ళీ ఇంకో వీడియో చూసామా? ఇంకొకసారి కనుక నోరు జారిందా నీకు ఎల్లుండి నుంచి, రేపటి నుంచి వదిలేసాయి, రెండో తేదీ నుంచి నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది అబ్బా, హండ్రెడ్ పర్సెంట్. నువ్వు మనసులో నుంచి రాలా నీకు పశ్చాత్తాపం. నన్ను నన్ను నీకు సబ్స్క్రైబర్లు పోతున్నారు చూసా పది లక్షలు, నీకు గుండె కిందకి వెళ్ళిపోయింది. అంటే మేము మాట్లాడలేము ఆ బూతులు, అందుకంటే ఆడవాళ్ళు కూడా చూస్తుంటారు. కొంచెం అది చిన్న ఛానల్ అయినా కొంచెం పెరుగుతుంది కొంచెం. మళ్ళీ నువ్వు దాన్ని నువ్వు ఏదైనా కావాలంటే నా మీద కాంట్రవర్సీ చేసుకో, ఇంకా నా గ్రోత్ వస్తుంది, మంచిగా ఉంటుంది నా ఛానల్. నా మీద ఏం ట్రోల్ వేయవా కొంచెం NaaAnveshana గారు, ఈ వీడియో చూస్తావు, లేదంటే లింక్ పెడతా, కొంచెం నా మీద ట్రోల్ వేసుకుంటే నాకు వ్యూస్ వస్తాయి, నేను కూడా ఎదగల కదా. అది ఇప్పుడు చిన్న చిన్న ఛానల్ని ఎదిగించాలని చూడాలి. మీలాంటి వాళ్ళు పెద్దోళ్ళు నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు, మీరు చెప్పిందే వేదం. ఎందుకంటే మీకు సబ్స్క్రైబర్లు ఎక్కువ కదా. మంచి మాట్లాడి నిజాలు మాట్లాడితే సబ్స్క్రైబర్లు రారబ్బా. మీ మీరు చెప్పే బూతులు బూతు పురాణాలు, బూతు పురాణాలు, డబల్ మీనింగ్ డైలాగులు, పుచ్చకాయలు, కుకుంబర్లు, తర్వాత అదేంది స్టిక్స్ ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు, మనం తినం కాబట్టి మేము చెప్పమనుకో, ఆ స్టిక్స్ చికెన్ సంథింగ్ ఏదో, ఆ స్టిక్స్ దాన్ని చూపించి ఏదో చూపి ఏదో చెప్తావు, అది ఎంతవరకు కరెక్ట్ అబ్బా నీకు? అరే మన ఛానల్ కొన్ని లక్షల మంది చూస్తారు, కోట్ల మంది ఉన్నారు, నాకు ఇంత ఆదాయం వస్తుంది అనే ఆలోచన ఉందా అసలు నీకు? లేదు. నీకు ఆలోచన లేదు, నీకు ఆలోచించే విధానం లేదు. నీకు ఇంట్లో అమ్మ ఉంది, నాన్నగారు ఉన్నారు, అమ్మగారు ఉన్నారు. అరే మీ అమ్మగారు చూస్తారే ఈ వీడియో మా వాడు చేసింది అనేది ఆలోచన కొంచెమైనా బ్రెయిన్కి వస్తుందా పోరీ? లేదంటే చెప్పు, ఒక డాక్టర్ గారు నీకు మా భలే మెసేజ్ పెట్టాడు ఇందాక చూశాను, డాక్టర్ గారు కారులో వెళ్తూ. ఎవరైనా అంటే ఈయన కాలు ఇరగొట్టండి, ఆయన ఫ్రీగా సర్జరీ చేస్తారంట, చేస్తా అన్నారు. ఓ పక్క ఎప్పుడు ఇరగొట్టి చేసుకుంటాడు. ఇలానే హిందువుల గురించి మాట్లాడితే ఎప్పుడు ఎవరికో మండుతుంది, పిలిపించి మరీ కొడతారు, కేసులు ఉండవు. నువ్వు కులం గురించి మతం గురించి ఎత్తితే పెద్ద పెద్ద రాజులు రాజ్యాలే పోయినాయి కులాలు మతాలు ఆడవాళ్ళ వల్ల. అర్థమైందా? నువ్వు వాటి జోలికి పోక, కావాలంటే మా గరికపాటి గారి దగ్గరకు రా, నీకు మైండ్ ఏదైనా శుద్ధం లేకపోతే మా గరికపాటి గారి దగ్గర కూర్చో, ఒక మూడు రోజులు కూర్చో, చక్కగా వినరా నాయన, ఆయన చెప్పే విద్యాబోధన వింటే కొంచెమన్నా జ్ఞానం వస్తుంది. నువ్వు ఏదేదో దేశాలు తిరిగి ఆ చైనా జపాన్ అవన్నీ తిరిగి వాళ్ళు పెట్టిన ఫుడ్ తిని సంకనాకి పోయింది, ఆ బ్రెయిన్ దొబ్బింది. అందుకే ఇట్లా పిచ్చి పిచ్చికి మాట్లాడుతున్నాం. కనీసం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నీకు కావాలంటే మంచి ముహూర్తము, తిథులు, నక్షత్రాలు కావాలంటే అంతర్గతంతో సహా చెప్తాం మీకు, చెప్తా. అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసుకో, మా గరికపాటి గారి దగ్గరికి రా, ఆయన ప్రవచనాలు డేట్లు ఇస్తాను అడిగి, ఆ డేట్లు ఎప్పుడెప్పుడో ఎవరైనా తెలిసిన పట్టుకుని అడుగుతాను, ఆయన దగ్గరకు వచ్చి ఒక పది రోజులు క్లాస్ విను, మళ్ళీ ఆ బ్రెయిన్ కరెక్ట్గా చిప్పు పైకి వస్తుంది, కింద ఉన్న చిప్పు పైకి వస్తుంది. అప్పుడన్నా కొంచెం పెద్దవాళ్ళకి గౌరవం ఎట్లా ఇవ్వాలి, చిన్నపిల్లల వీడియో చూస్తారే వాళ్ళకి ఎట్లా మనం మాట్లాడాలి, మన దేశం గురించి ఎలా చెప్పాలి, పక్ మన దేశం గురించి పక్కన వాళ్ళే ఎక్కడెక్కడ హెలికాప్టర్లు వేసుకుని చూస్తుంటే నువ్వేంద్రా నాయన మన దేశం ఇలాంటిది అలాంటిది అని చెప్పుకుంటున్నా, అసలు నీకు సిగ్గుశరం ఉందా? పోనీ మన వాళ్ళన్నా అప్పుడు చెప్పినప్పుడన్నా మనోడిని ఏమైనా ఖండించారా? మనోళ్ళు కూడా కొంతమంది వ్యూస్ లైక్స్ కోసం సబ్స్క్రైబ్స్ కోసం అన్వేషణాన్ని ట్రోల్ చేస్తున్నారు కొంత కొంతమంది. నాకు తెలిసి ఇప్పుడు దాకా నేను చూసిన NaaAnveshana ఖండించింది ఎవరంటే బయ్యా సన్నీ యాదవ్ విషయంలో ఇద్దరు ముగ్గురు, ఇద్దరిని లెఫ్ట్ రైట్ బీకిన ఛానల్ కొన్ని ఉన్నాయి. నిన్న వేదనన్న కరెక్ట్గా మాట్లాడాడు, అదొకటి బాగా స్ట్రైక్ అయింది నాకు మైండ్కి. తర్వాత ఇందాక డాక్టర్ గారు ఒకరు మాట్లాడారు, అది బాగుంది. తర్వాత ఈ మనోడు లైవ్ పెట్టాడు ఒకటి, అదే గరికపాటి గారి గురించి తిట్టినప్పుడు అది లైవ్ ఫోర్ అవర్స్ లైవ్, అది లింక్ పంపిస్తాను. దానిలో ఒక అమ్మాయి కూడా చక్కగా క్లాస్ పీకింది. మనోడికి మొహంలో బల్బులు ఆరిపోయినాయి, తలతల మెరిసిపోయి ఇరవై ఐదు ఎల్ఈడి లైట్లు కాస్త చక్కగా మాడిపోయి ఒక ఎల్ఈడి లైట్ వెలిగి ఏదో ఉండాలి కాబట్టి ఉన్నాడు లైవ్లో. అది ఆయన మొహం చూడు ఒకసారి, ఈ మొహం చూడు, గరికపాటి గారి మొహం చూస్తే హాయిగా చక్కగా చూస్తూ ఉండిపోవాల్సి వస్తుంది, చందమామలాగా ఉంటాడు గుండ్రంగా. అసలు నీ మొహం చూసావు ఎప్పుడైనా? ఆ క్యాపు, ఆ స్టైలు, ఆ ఫోటోలు, నువ్వు ఏ నువ్వు ఏ నువ్వు వేసుకున్న చొక్కాల కన్నా ఒక అందం చందం ఉందా పోనీ? ఆయన అంటున్నావు, శివాజీ గారిని అంటున్నావు, నువ్వు పెద్ద సీనియర్ ఆర్టిస్ట్ అయినట్టు. నువ్వు సీనియర్ ఆర్టిస్ట్ కాదు, డ్రామా ఆర్టిస్ట్.
అది ఏమంటే డ్రామా ఆర్టిస్ట్ అంటే మీరు మీరు ఫీల్ అయ్యారు. ఈ డ్రామా వేరు, ఈ ఈ డ్రామా ఆర్టిస్ట్ వేరు. ఈయన గురించి చెప్తా, మీరు ఎవరు ఫీల్ అవ్వకండి. చిన్నప్పుడు అందరూ డ్రామాలు చూసిన వాళ్ళే, కానీ ఈ డ్రామా కథ వేరు. ఇది ఓన్లీ సబ్స్క్రైబ్స్, లైక్స్, వ్యూస్ కోసం ఈ డ్రామా. మీకు తెలియదు, కొన్ని డ్రామాలు తెలియదు మీకు, ఓకేనా? ఇప్పటికే టైము అయిపోయింది, చాలా టైం అయింది. ఉదయం డ్యూటీలు చేసుకోవాలరా నాయన. నీ వల్ల వీడియోలు పెడితే కనీసం అందరూ మాట్లాడుతున్నారు కానీ పాయింట్లు తీసుకురండి ఫస్ట్. పాయింట్లు జోకుల కోసం, పది మంది నూట ఇరవై మంది లైక్స్ కోసం, వన్ ట్వంటీ కే లైక్స్ కోసం కాదు. ముందు ఆడి మైండ్ మార్చండి. ఇండియాలో మనం తలుచుకుంటే అయ్యేది ఏం లేదు. పెద్ద పెద్ద అబ్దుల్ కలాం లాంటి వాళ్ళే మన ఇండియా గురించి గొప్పలు చెప్పుకుని మన ఇండియాలో చేసిన దాని గురించే పది దేశాలు మాట్లాడుకుంటాయి. ఈ ఎదవ చేసిన పనికి ఇప్పుడు కాంట్రవర్సీ అయిపోయి ముప్పై దేశాలు మాట్లాడుకుంటున్నాయి. అది ఈ కొంచెం ఈ మైండ్ సెట్ మార్చండి, మార్చడానికి ట్రై చేద్దాం. అందరం కలిసి ఏకమయ్యి ఈ మైండ్ సెట్ మార్చి కొంచెం దోవలో పెడదాం, కావాలంటే ప్రవచనాలు వినిపిద్దాం. లేకపోతే ఈ ఛానల్ ఎక్కడ, ఈ ఛానల్ మొత్తం చూసుకొని సబ్స్క్రైబ్ కూడా చేయలే. ఈ ఛానల్ ఎక్కడ ఫోటోలు గూగుల్లో దొరికి నాకు. ఆ ఛానల్ NaaAnveshana కొడితే ఏదేదో వస్తున్నాయి నాకు. ఆ ఛానల్లో కావాలంటే లింకులు పెట్టండి, ప్రవచనాలు వింటాడు, వింటే కొంచెం మైండ్ అన్న ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఏమనుకోకుండా అందరూ ఆ వీడియోలో ఏమన్నా తప్పు ఉంటే సారీ. బూతులు ఎక్కడైతే నేను మాట్లాడలేదు అని నాకు తెలుస్తుంది. మళ్ళీ నా మీద ట్రోల్ వేసుకుంటారేమో, నా మీద ట్రోల్ ఇక్కడ నాయన ఇది కొత్త ఛానల్ కొత్తగా ఓపెన్ చేశాను నేను, ఇంతవరకు ఫేస్ చూపిలే ఎవరికి, ఇది ఫస్ట్ టైము. కొంచెం నన్ను కూడా చూసి ఆయనలాగా కాకపోయినా కొంచెం మీలాగానే కొంచెం లేపండి పైకి ఛానల్ని. ఏమనుకోకండి, టైం అయిపోయింది. మళ్ళీ కావాలంటే మీకు ఏవో చిన్న చిన్న విషయం అయ్యో కింద కామెంట్స్ లైక్స్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుందంట ఫేస్బుక్ చెప్పింది. కొంచెం కామెంట్స్ లైక్స్ చేయండి, వ్యూస్ చూడండి. నచ్చకపోతే మినిమం ఒక వన్ మినిట్ అన్న చూడండి, వన్ మినిట్ చూడండి, కొంచెం అదే పోతుంది. ఓ యా ఒక ఒక కనీసం ఒక వెయ్యి మంది చూసినా వెయ్యి ఒకట్లు వెయ్యి వస్తాయి నాకు వ్యూస్ వస్తాయి, డబ్బులు రావు. నేను మోనిటైజేషన్ దాకా వెళ్ళను, నేను ఎప్పుడో ఒకసారి పెడతా, అది కూడా ఇలాంటి వాళ్ళు తగిలిన మహానుభావులు తగిలినప్పుడు పెడతా. కొంచెం ఏమనుకోకండి అయ్యా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానయ్యా. Thanks brothers, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.